ఉన్నత సింహాసనంపై ఆసీనుడా స్తోత్రం. బలమైన దేవా స్తోత్రం. శక్తి కలిగిన దేవా స్తోత్రం. సర్వశక్తిమంతుడా స్తోత్రం. ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం. Thank you Jesus, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీతిసూర్యుడా వందనాలు. నిర్మల హృదయుడా స్తోత్రాలు. అయా నీకే స్తుతి మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. అయా నీకు ఘనత ప్రభావంలో చెల్లిస్తున్నాం తండ్రి. నీతిసూర్యుడా వందనాలు. నిర్మల హృదయుడా స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అయా మాకిచ్చిన యొక్క మరి ప్రభా దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి అయా నీ సన్నిధిలో చేరి నిన్ను కొనియాడ భాగ్యమును మాకు ఇచ్చినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. అయా మరి నీకు మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. Thank you Jesus, హల్లెలూయా. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. అయా మీకే లెక్కలేని స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అయా మీకే మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. అయా నీకే స్తుతి చెల్లిస్తున్నాం తండ్రి. అయా నీకే మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. రాజాతి రాజా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయా నీకే మహిమ ప్రభావంలో చెల్లిస్తున్నాం తండ్రి. పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా. పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా. పూస్తున్నది ఉదయానే, పూస్తున్నది ఉదయానే, రాలిపోవచున్నది త్వరలోనే, రాలిపోవచున్నది త్వరలోనే. పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా. పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా. ఓ చిన్న పువ్వు తన జీవితములో పరిమళాన్ని వెదజల్లను. ఓ చిన్న పువ్వు తన జీవితములో పరిమళాన్ని వెదజల్లను.
ఆ పువ్వు కన్నా మరి గొప్పగా చేసిన నీలో ఆ పరిమళముందా? ఆ పువ్వు కంటే మరి గొప్పగా చేసిన నీలో ఆ పరిమళముందా? పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా, పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా. ఒకనాడు యేసు మన పాపములకై పరిమళాన్ని వెదజల్లను. ఒకనాడు యేసు మన పాపములకై పరిమళాన్ని వెదజల్లను. ఆ యేసు మరణం నీకోసమేనని ఇకనైనా గమనించవా? ఆ యేసు మరణం నీకోసమేనని ఇకనైనా గమనించవా? పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా, పువ్వుకింత ఒక రోజుకింత అందమా. అతి చిన్నాయవు ప్రతి పువ్వు కలిగి అందరినీ ఆకర్షించెను. అతి చిన్నాయవు ప్రతి పువ్వు కలిగి అందరినీ ఆకర్షించెను. బహుకాలము బ్రతికి బహుజనులను పిలచి సువార్తను వెదజల్లవా? బహుకాలము బ్రతికి బహుజనులను పిలచి సువార్తను వెదజల్లవా? పువ్వుకింత పరిమళ ఒక రోజుకింత అందమా, పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా. పూస్తున్నది ఉదయానే, పూస్తున్నది ఉదయానే, రాలిపోవచున్నది త్వరలోనే, రాలిపోవచున్నది త్వరలోనే. పువ్వుకింత ఒక రోజుకింత అందమా, పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా. ఓ చిన్న పువ్వు తన జీవితములో పరిమళాన్ని వెదజల్లెను. ఓ చిన్న పువ్వు తన జీవితములో పరిమళాన్ని వెదజల్లెను. ఆ పువ్వు కంటే మరి గొప్పగా చేసిన నీలో ఆ పరిమళముందా? ఆ పువ్వు కంటే మరి గొప్పగా చేసిన నీలో ఆ పరిమళముందా? పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా, పువ్వుకింత ఒక రోజుకింత అందమా. అతి చిన్నాయవు ప్రతి పువ్వు కలిగి అందరినీ ఆకర్షించెను. అతి చిన్నాయవు ప్రతి పువ్వు కలిగి అందరినీ ఆకర్షించెను. బహుకాలము బ్రతికి బహుజనులను పిలచి సువార్తను వెదజల్లవా. బహుకాలము బ్రతికి బహుజనులను పిలచి సువార్తను వెదజల్లవా. పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా, పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా. పూస్తున్నది ఉదయాన్నే, పూస్తున్నది ఉదయాన్నే, రాలిపోవచున్నది త్వరలోనే.
త్వరలోనే పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా, పువ్వుకింత పరిమళమా, ఒక రోజుకింత అందమా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహోన్నతుడా, ఘనుడా, ఆశ్చర్యకరుడా, స్తోత్రం, స్తోత్రం. పునరుత్థానుడా నా యేసయ్యా, పునరుత్థానుడా నా యేసయ్యా, మరణము గెలచి బ్రతికించితివి నన్ను, మరణము గెలచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడా నా యేసయ్యా, పునరుత్థానుడా నా యేసయ్యా, మరణము గెలచి బ్రతికించితివి నన్ను, మరణము గెలచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. నీ కృప చేతనే నాకు నీ రక్షణ భాగ్యం కలిగిందని, నీ కృప చేతనే నాకు నీ రక్షణ దనే పాడనా ఊపిరి నాలో ఉన్నంత వరకు, పాడనా ఊపిరి నాలో వరకు నా విమోచకుడవు నీవేనని రక్షణానందం నీ ద్వారా కలిగిందని, నా విమోచకుడవు నీవేనని రక్షణానందం నీ ద్వారా కలిగిందని స్తుతి పాడుచు నిన్నే ఆరాధించెద నీలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఆరాధించెద నీలో జీవించుచు, నే ముందెన్నడు వెళ్ళని తెలియని మార్గము నాకు ఎదురాయనే, నే ముందెన్నడు వెళ్ళని తెలియని మార్గము నాకు ఎదురాయనే. సాగిపో నా సన్నిధి తోడుగా వచ్చునని నా, సాగిపో నా సన్నిధి తోడుగా వచ్చునని నీ వాగ్దానమే నన్ను బలపరచెనే, నీ వాగ్దానమే నన్ను బలపరచెనే, పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించనే, పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించనే. స్తుతి పాడుచు నిన్నే ఆరాధించెద నీలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెద నీలో జీవించుచు, చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించెదా. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించెదా. ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం, ప్రాణమా కృంగిపోకే యేసు మేఘాలపై త్వరగా రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. యేసు మేఘాలపై త్వరగా రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. స్తుతి పాడుచు నిన్నే ఆరాధించెదనేలో జీవించుచు, స్తుతి పాడుచు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించెదా. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించెదా. ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం, ప్రాణమా కృంగిపోకే. యేసు మేఘాలపై త్వరగా రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. యేసు మేఘాలపై త్వరగా రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో. ప్రాణమా స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమగల దేవా స్తోత్రం, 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 స్తోత్రం. ప్రాణమా కృంగిపోకు ఇంకొంతకాలం. యేసు మేఘాలపై త్వరగా రానున్నాడు. ప్రాణమా కృంగిపోకు ఇంకొంతకాలం. యేసు మేఘాలపై త్వరగా రానున్నాడు. నిరీక్షణ ఉంచు, నిరీక్షణ ఉంచు, నిరీక్షణ ఉంచు. కృంగిపోకు, కృంగిపోకు ప్రాణమా కృంగిపోకు.
Thank you, Lord Jesus. Hallelujah, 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 hallelujah. పరిశుద్ధుడా, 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 మహిమగల దేవా, అయా నీకే ఆరాధన, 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 ఆరాధన. సర్వోన్నతుడా స్తోత్రం, సర్వాధికారి స్తోత్రం, మహిమగల దేవా స్తోత్రం, మృత్యుంజయుడా స్తోత్రం, మరణపు ముళ్ళను విరిచిన వాడా స్తోత్రం, ప్రధాన కాపరి స్తోత్రం, ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం, నీతి సూర్యుడా వందనాలు, నిర్మల హృదయుడా స్తోత్రాలు ప్రభా. అయా నీకే ఆరాధన చెల్లిస్తున్నాం తండ్రి. అయా ఈ ఆరాధనలో ఏకీభవించిన ఒక్కొక్కరిని తాకండి ప్రభా, ఒక్కొక్కరిని దర్శించండి నాయన. అయా యేసయ్య ఒక్కొక్కరిని బలపరచండి నాయన, ధైర్యపరచండి నాయన, ఆదరించండి ప్రభా, ఆదుకోనండి మా ప్రభువా. అయా మీకు స్తోత్రం తండ్రి. దుఃఖంలో ఉన్న బిడ్డలందరినీ ఓదార్చండి నాయన, కృంగిపోయిన వారిని లేవనెత్తండి నాయన, బాధపరచబడు వారికి న్యాయము తీర్చండి ప్రభా. అయా గుండె చెదిరిన వారిని ఆదరించండి ప్రభా. అయా వారి గాయములు కట్టండి నా ప్రభా. ఏసయ్యా మీ కొందనాలు ప్రభా. అయా తండ్రి కోల్పోయిన బిడ్డలను మీరు ఆదరించండి, తల్లిని కోల్పోయిన బిడ్డలను ఆదరించండి. దుఃఖంలో ప్రభా అయా మరి కన్నీరు ఆగక ఏడుస్తున్న బిడ్డలను ప్రభా మీరు ఓదార్చండి ప్రభా. నీకు స్తోత్రము తండ్రి. అయా నీ పైన నిరీక్షణ కలిగి ఉండుటకు సహాయం చే తండ్రి. అయా నీవు మేఘాలపై రాబోతున్నావు తండ్రి, మమ్మల్ని తీసుకెళ్ళడానికే తండ్రి. అయా మరి ప్రభా, అయా మరి మిగిలి ఉన్న ఈ కాలం అంతా కూడా అయా నీకు నమ్మకంగా, అయా పరిశుద్ధమైన ప్రవర్తనతో నీకు ఇష్టమైన బిడ్డలుగా అయా మేము జీవించే కృపాభాగ్యం ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించండి. పరిశుద్ధుడా స్తోత్రం, మహిమగల దేవా, ఒక్కొక్కరిని తాకండి, ఒక్కొక్కరిని బలపరచండి, ఒక్కొక్కరిని ప్రభా ఆ పవిత్ర రక్తంలో, ఆ కల్వరి సిలువలో ప్రభా కార్చిన పవిత్ర రక్తంలో కడిగి అయా పరిశుద్ధపరిచి, అయా క్షమించి, ఆత్మతో నింపి, అగ్నితో మమ్మల్ని అందరిని అభిషేకించి, ఆత్మ బలముతో మమ్మల్ని వర్ధిల్లింపచేసి ఆశీర్వదించిన ఆయన ప్రతి బిడ్డ అవసరత మీ నామంలో తీర్చబడును గాక తండ్రి. అపవాది ఆటంక శక్తులని నాలుగు దిక్కుల నాజరేయుడైన యేసు నామంలో కాల్చబడును గాక తండ్రి. నీవే మా పక్షాన ఉండి ఈ కార్యం జరిగించి మహిమ పొందమని సర్వశక్తుడైన యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.